అందరి దగ్గర అవమానాలు పడుకుంటా తిట్టుకుంటా చేసుకుంటా పువ్వు అన్న ఊసుకుంటా ముఖాలు తుడుచుకుంటా పోతూనే ఉండాం. ఏముంది?
ఇంకా అవన్నీ మా మామూలు రాజకీయాలు అంటే మిత్రులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. మిత్రులారా, ఈరోజు డాక్టర్ పోతుల నాగరాజుగా గత కాంగ్రెస్ పార్టీ స్టేట్ స్పోక్స్ పర్సన్గా, రాయలసీమ డెవలప్మెంట్ ఫోరం కన్వీనర్గా పనిచేయడం జరిగింది రెండు వేల ఇరవై మూడు వరకు. రెండు వేల ఇరవై మూడు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో స్వతంత్రంగా పోటీ చేసి దాదాపు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ, సిపిఐ, సిపిఎం, జనసేన మద్దతుతో ఎన్నికల బరిలో నిలవడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల ఎన్నికల ముందు నాకు మద్దతు ఇచ్చినటువంటి వేదికలన్నీ మిగతా వారికి సరెండర్ కావడం వల్ల ఒంటరి యుద్ధం చేసి ఆ ఎన్నికల్లో ఓటమి తర్వాత చాలా బాధలే, అంటే ఒక వ్యక్తిగా చాలా బాధపడ్డా. రెండవది, ఇప్పుడున్నటువంటి రాజకీయ పార్టీల్లో నాకు అత్యంత గౌరవం ఇచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. నేను ఏ రోజు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా కానీ కాంగ్రెస్ పార్టీకి నష్టం కలిగించేటువంటి చర్యలు కానీ చేయలేదు. కానీ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చేటువంటి శక్తి నాలో లేకపోవడం వల్ల కొంచెం స్తబ్దతగా ఉండడం జరిగింది. మధ్యలో కొంచెం డిస్టెన్స్ జరగడం జరిగింది. కానీ వాటన్నిటిని కూడా పక్కన పెట్టి ఈరోజు దేశంలోనూ రాష్ట్రంలోనూ మాలాంటి వారికి, అంటే సమాజానికి సేవ చేయాలా, సమాజానికి తమ వంతు బాధ్యతగా రాజకీయాల్లో ఉండాలనే వారికి నేను చూసినటువంటి దాదాపు పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి ఆ రోజు కాన్సీరామ్ గారిని ప్రత్యామ్నాయ రాజకీయాలకి ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చినటువంటి మొదటి వ్యక్తిని విద్యార్థిగానే, మధ్యలో స్వతంత్రంగా ఒక మన పార్టీని నేను ఏర్పాటు చేసి రెండు వేల ఏడులో పార్టీ పెట్టిన వ్యక్తిని, మళ్ళా తిరిగి తెలుగుదేశం పార్టీ, ప్రజారాజ్యం, మళ్ళా రీసెంట్గా వైఎస్ఆర్సీపీ, అన్ని పార్టీల గుమ్మం చూసాం. కానీ ఎక్కడా కూడా ప్రజల అజెండా కానీ ప్రజల కోసం కానీ ఆలోచించేటువంటి పార్టీలు కానీ వ్యక్తులు కానీ తక్కువ ఉన్నారు. అది కనిపిస్తున్నది ఒకే ఒకటి దేశంలో కాంగ్రెస్ పార్టీ. అందుకు తిరిగి కాంగ్రెస్ పార్టీతో జర్నీ చేయడానికి, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం నా వంతు ఉడత సహాయంగా ఈ ఎన్నికల్లో, ఎందుకంటే నాకు స్వతంత్ర భావాలు ఎక్కువగా ఉంటాయి.
తొందరగా నేను ఏదైనా సమస్య పట్ల రియాక్ట్ అవుతాను, అది వ్యక్తులు కావచ్చు, సంస్థలు కావచ్చు. అలా ఈ జర్నీలో నష్టపోయింది నేను ఒక్కరిని, నేను ఎవరికి నష్టం కలిగించలేదు. చాలామంది మీడియా మిత్రులు నా అభిమానులు ఉండొచ్చు, నా ఫ్రెండ్స్ ఉండొచ్చు, నన్ను అభిమానించే వాళ్ళు ఉండొచ్చు. కానీ చాలామందికి ఏంది నాగరాజు పరిస్థితి ఇలా ఉంది అనేటువంటి కన్ఫ్యూజన్లో నన్ను వాళ్ళు చూసే కోణం కూడా బాధగా ఉంటుంది. కాబట్టి ఇవన్నీ మామూలే, మనలాంటి సగటు పేద మధ్యతరగతి కుటుంబాల నుంచి వచ్చినటువంటి వారికి ఇలాగే ఉంటుంది. కాబట్టి వీటన్నిటినీ అధిగమించి భవిష్యత్తు అనేది ఉందని చెప్పి ఒక బలమైన నమ్మకంతో పనిచేయడానికి ముందుకొచ్చా. అందులో భాగంగా ఈరోజు మీ అందరికీ కాంగ్రెస్ పార్టీ ద్వారా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో సమాజానికి మేలు జరుగుతుంది అనేటువంటి ఒక ఆశతో ఇప్పటికే దేశంలో జరుగుతున్నటువంటి రాజకీయాలు, ఒకవైపు విభజన రాజకీయాలు, మరొక వైపు సమాజాన్ని అన్ని వర్గాల్ని ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఒక తపన. ఇంతకుముందు మనం రాహుల్ గాంధీ యొక్క ప్రయాణాన్ని చూస్తే, రాహుల్ గాంధీ ప్రవేశపెట్టినటువంటి మేనిఫెస్టోని చూస్తే, నరేంద్ర మోడీ చెప్తున్నటువంటి విషయాలు కావచ్చు, రాష్ట్రంలో తెలుగుదేశం కూటమి జగన్ పార్టీ చెప్తున్నటువంటి సామాజిక న్యాయం అంశమైతేనేమి, లేదు సమాజానికి ఉపయోగపడేటువంటి ఏ ఒక్క అంశాన్ని తీసుకున్నా మీరు కూడా విద్యావంతులు, ఒక్కసారి మేనిఫెస్టోల్ని గమనించండి. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో జాతీయ స్థాయిలోను, బీజేపీ మేనిఫెస్టో జాతీయ స్థాయిలోను, వారికి మద్దతు ఇస్తున్నటువంటి పార్టీల మేనిఫెస్టోలు చూస్తే నేను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క భావజాలానికి ఆకర్షితున్నాయి. మహాత్మా జ్యోతిబా పూలే ఆలోచన విధానంతో ముందుకెళ్ళేటువంటి వ్యక్తిగా ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన, మహాత్మా జ్యోతిబా పూలే ఆలోచన కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో స్పష్టంగా కనిపిస్తావు. ఎందుకంటే ఈరోజు దేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు దాటిన దేశంలో కులగణన పైన మాట్లాడనటువంటి, కులగణన ప్రస్తావన తీసుకురావనటువంటి పార్టీలు ఏ విధంగా సామాజిక న్యాయాన్ని చేస్తాయి? ఇంకా మరోవైపు భారత రాజ్యాంగాన్ని స్పష్టంగా అమలు చేయడానికి కంకణం కట్టుకున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు దేశంలో రిజర్వేషన్లు సక్రమంగా అమలు జరగాలన్నా, పేదలకు ఆర్థిక ఫలాలు, పేదరికం నిర్మూలన జరగాలన్న కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి అజెండా ఈరోజు బ్యాంకుల జాతీయకరణ మొదలుకొని, రైల్వే నిర్మాణాలు మొదలుకొని, ప్రభుత్వ రంగ సంస్థల్ని దాదాపు వేలాది సంస్థలు నిర్మించినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీదైతే, ఈరోజు నమో పేరుతో, నమో అంటే సమాజానికి జరుగుతున్నటువంటి వార్త ఒకటి, కానీ నాశనమే మోడీ అజెండా అనేది నా యొక్క పాలసీ. నమో అంటే నాశనం చేయడానికి మోడీ దేశానికి వచ్చాడు. ఒకవైపు దేశాన్ని నిర్మించడానికి రాహుల్ గాంధీ దేశంలో యాత్ర పేరుతో ముందుకు సాగుతూ ఉన్నాడు. ఇంకా రాష్ట్రంలో చూసినట్లయితే చాలా బాధాకరం. పది సంవత్సరాలైంది, రాష్ట్ర రాజధాని లేదు, రాష్ట్ర భవిష్యత్తు అనేది అంధాకారంగా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో కేంద్రంలో ఇండియా కూటమి ఈసారి స్పష్టంగా అధికారంలోకి రావడానికి నూటికి నూరు రూపాయలు విజయం అనేటువంటిది ఇండియా కూటమి వైపే ఉంది అని చెప్పి బీబీసీ లాంటి నేషనల్ ఇంటర్నేషనల్ మీడియా స్పష్టంగా కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి గెలుపు తథ్యము అనేటువంటి వాస్తవాన్ని ప్రజలకి లోకల్గా ఉన్నటువంటి ఛానళ్ళు మీడియాని చూపించుకోకుండా కుట్ర చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ, అమిత్ షా యొక్క విధ్వంస పాలన దేశంలో అంతం కావాలని పిలుపునిస్తూ, ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఎవరికి లాభము అంటే ఈ దేశ జనాభాలో ఎనభై ఐదు శాతం ఉన్నటువంటి, నిన్ననే ఒక సోషల్ స్టాటిస్టిక్స్ సంబంధించినటువంటి ఆంధ్రప్రదేశ్ యొక్క ఓటర్స్ నాలుగు కోట్ల ఎనిమిది లక్షల మంది ఓటర్స్ ఆంధ్రప్రదేశ్లో నమోదైతే వాటిలో ప్రధాన భూమిక దాదాపు ముప్పై ఆరు లక్షల ఓటర్సు ఒక ఎస్సీ మాల సామాజిక వర్గానికి, ఇరవై ఏడు లక్షల ఓటర్లు ఎస్సీ మాదిగ సామాజిక వర్గానికి, దాదాపు అరవై లక్షల ఓట్లు ఒక ఎస్సీ సామాజిక వర్గం చేతిలోనే ఉన్నాయి. ఇంకా బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఒక ఐదు కులాల ఓట్లు దాదాపు తొంభై ఐదు లక్షల ఓట్లు ఐదు కులాలకు సంబంధించి. ఇంకా కాపులకు సంబంధించినటువంటి ఉత్తరాంధ్ర కాపులను పక్కన పెట్టి ఈస్టు వెస్టు రాయలసీమ కోస్తా జిల్లాల్లో ఉన్నటువంటి కాపుల్ని దాదాపు యాభై ఐదు లక్షలు, అంటే నాలుగు కోట్ల ఎనిమిది లక్షల ఓటర్సులో కేవలం అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి సామాజిక వర్గం ఇరవై నాలుగు లక్షల ఓట్లయితే, ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు సామాజిక వర్గం పద్నాలుగు లక్షల ఓట్లు.
అంటే ఈ విధమైనటువంటి ఓటు దామాసా కలిగినటువంటి వ్యక్తులు పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ యొక్క అధికారాన్ని వారు హస్తగతం చేసుకున్నారు. అంటే కాంగ్రెస్ పార్టీ ఈరోజు కులగణన వల్ల మైనార్టీలు దాదాపు ఇరవై ఆరు లక్షల ఓటర్స్ అని చెప్పి, అంటే ఎస్సీ, మైనార్టీ, కాపు, బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఒక థర్టీ పర్సెంట్ ఓటర్సు కాంగ్రెస్కి అనుకూలంగా మారితే అధికారం అనేటువంటిది నూటికి నూరు పాళ్ళు రావడం అనేటువంటి తథ్యం. ఎందుకు ఈ వర్గాలు కాంగ్రెస్ పార్టీ వైపు చూడాలంటే ఈరోజు రాష్ట్రంలో పది సంవత్సరాల కాలంలో ఒక్క రిక్రూట్మెంట్ అనేటువంటిది లేదు. ఏపీపీఎస్సి ద్వారా కావచ్చు, విశ్వవిద్యాలయాల రిక్రూట్మెంట్ కావచ్చు, దీనివల్ల ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులు ఉద్యోగాలు లేకుండా ఉన్నత చదువులు చదివి రోడ్ల మీద పడి అల్లాడుతున్నారు. ఇంకా రెండో పాయింట్, ఎందుకు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు కాంగ్రెస్కి ఓటు వేయాలంటే ఈరోజు రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధి పేరుతో లక్షల ఎకరాల భూముల్ని ప్రభుత్వం అక్వైర్ చేసి కోట్లాది రూపాయల కుంభకోణం ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు, నాలుగైదు కుటుంబాలు రాష్ట్రంలో ఉన్నటువంటి దళితుల భూములు, గిరిజనుల భూములు, మైనార్టీల భూములు, బలహీన వర్గాలకు ఇచ్చినటువంటి భూములు, మైనార్టీల వక్సు ఆస్తులను కూడా కొల్లగొట్టినటువంటి పరిస్థితిని గమనించాలా. వాటికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రతి ఎకరాకు సాగునీటితో పాటు దాదాపు రెండు లక్షల పైబడి రుణమాఫీని రైతుకు చేసేటువంటి అజెండాని తీసుకుంది. వీటి వల్ల ఈ వర్గాల్లో సామాజికంగా, ఆర్థికంగా అభివృద్ధి అనేటువంటిది జరుగుతుంది. ఇంకా మూడవది, ఈ రాష్ట్రంలో ఉన్నత విద్య విద్య అనేటువంటిది పూర్తిగా ప్రైవేట్ కార్పొరేట్ వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళిపోయింది. వాటిని నిర్మించేటువంటి బాధ్యత కాంగ్రెస్ పార్టీ ఈరోజు చదువుకున్నటువంటి నిరుద్యోగ యువతకు ప్రత్యేకంగా డ్రైవ్ పెట్టి వారి స్కిల్ డెవలప్మెంట్ చేసి ఒక సంవత్సరం కాలం పాటు వారికి అయ్యేటువంటి ఖర్చుల్ని ప్యాకెట్ మనీ కూడా ఇవ్వడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది. ఎడ్యుకేషన్ అనేటువంటిది ప్రాథమిక స్థాయి నుంచి పీజీ వరకు కార్పొరేట్ స్థాయిలో విద్య అందించడానికి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ప్రధానమైనటువంటి అజెండా ఉంది. అందుకోసం ఈ వర్గాల భవిష్యత్తు అభివృద్ధి. ఇంకా నాలుగో పాయింట్, ఈరోజు నరేంద్ర మోడీ దేశాన్ని తాకట్టు పెడుతున్నాడు. మరొక వైపు రాహుల్ గాంధీ గారు దేశాన్ని నిర్మించేటువంటి బాధ్యత. రైల్వేలు ప్రైవేటీకరణ అయిపోయినాయి, విమానాశ్రయాలు అయిపోయినాయి, ఓడరేవులు అయిపోయినాయి, మొత్తం పబ్లిక్ సెక్టార్ అంతా దాదాపు ఎనభై లక్షల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ రంగం ప్రైవేటు వ్యక్తుల చేతిలోకి వెళ్ళిపోయింది. అదే కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు అధికారంలోకి వస్తే ఈరోజు ప్రతి సంవత్సరం దాదాపు కోటి ఉద్యోగాలు ప్రభుత్వ రంగం నుంచేనే కల్పిస్తామంటే తిరిగి పబ్లిక్ సెక్టార్ని బలోపేతం చేయడం అనేటువంటి విషయాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పినటువంటి రాజ్యాంగ ఫలాలు పేదలకు అందేటువంటి విషయాన్ని గమనించాలా అని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీ వైపు దళితులు, బలహీన వర్గాలు, గిరిజనులు, మైనార్టీలు ఎందుకు ఉండాలంటే ఈ అంశాల్ని భవిష్యత్తులో మన వర్గాలకు, మన పిల్లల భవిష్యత్తు కోసం ఆ విధమైనటువంటి ఆలోచన చేయాలని చెప్పి పిలుపునిస్తూ ఈరోజు అనంతపూర్ జిల్లాలో ఎన్నికల ప్రక్రియ చూసుకున్నట్లయితే రాప్తాడు మనకి రాష్ట్రంలోనే ఒక ఫ్యాక్షన్ జోన్. అలాంటి చోట నేను కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా అడిగా టికెట్. కానీ కాంగ్రెస్ పార్టీ సామాజిక న్యాయం అంటే ఏమి అనేటువంటిది చేతల్లో చెప్పి అమలు చేసినటువంటి చరిత్ర. ఒక జనరల్ సీటు, ఇద్దరు ఫ్యాక్షనిస్టుల పెత్తందారుల కబంధ హస్తాల నుంచి చదువుకున్నటువంటి విద్యావంతుణ్ణి, ఒక దళిత సోదరుణ్ణి రాప్తాడు అసెంబ్లీ నియోజకవర్గానికి టికెట్ కేటాయించడం అనేటువంటిది సామాజిక న్యాయం అనేటువంటిది కాంగ్రెస్ పార్టీ ద్వారా అని చెప్పి ఈరోజు రాప్తాడు అసెంబ్లీకి మొదలుకొని జాతీయ స్థాయిలో జాతీయ పార్టీ అధ్యక్షులు ఒక దళితుని చేతుల్లో ఒక జాతీయ పార్టీ అనేటువంటిది దేశంలో నడుస్తున్నది అంటే కాంగ్రెస్ పార్టీ విధానాలు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో బలహీనంగా ఉండొచ్చు, కానీ నేను ఎందుకు ఈ విషయాలు మీకు చెప్తున్నా అంటే నేను సామాజిక శాస్త్రంలో ఒక డాక్టరేట్ చేసినటువంటి వ్యక్తిగా ఏ రాజకీయ పార్టీ వల్ల భవిష్యత్తులో ఈ వర్గాలకు న్యాయం జరుగుతుందో చెప్పడం అనేది, ఇది నాగరాజుకు న్యాయం జరుగుతుందా ఇంకోరికి అనేటువంటిది కాదు. ఒకవైపు సామాజిక న్యాయం చూసుకున్నా, ఆర్థిక ఫలాలు చూసుకున్నా, రాజ్యాంగ వ్యవస్థల్ని కాపాడాలన్నా, రాజ్యాంగ వ్యవస్థల్ని బతికించాలన్నా కాంగ్రెస్ పార్టీ ద్వారానే సాధ్యమైనటువంటి నమ్మిన వ్యక్తిగా ఈరోజు నేను స్వతంత్రంగా రాప్తాడు నుంచి పోటీ చేయాలనేటువంటి ఆలోచనని విరమించుకొని మరొక వైపు తెలుగుదేశం పార్టీ నుంచి, భారతీయ జనతా పార్టీ నుంచి, వైఎస్ఆర్సీపీ నుంచి అనేక ప్రలోభాలు, ఒత్తిళ్లు ఉన్నా ఆ ప్రలోభాలు, ఆ ఒత్తిళ్ళకి తలగ్గకోకుండా నామినేషన్ వేయడం జరిగింది తప్ప కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా కాదు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని ఓడించాలని కాదు. కానీ వారి యొక్క ప్రలోభాలకి మరొక్కసారి మోసపోతాననేమో భయంతో ఇండిపెండెంట్గా నామినేషన్ వేశాను. వాటిని రేపు విత్డ్రా చేసుకొని ఈ జిల్లాలో రాయలసీమ గత గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆరు జిల్లాల పరిధిలో దాదాపు ఇరవై రెండు వేల ఓట్లు నాకు గ్రాడ్యుయేట్ మిత్రులు, చదువుకున్నటువంటి విద్యావంతులు ఓటు వేయడం జరిగింది. ఈ ఆరు జిల్లాల్లోనూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం, కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తులో సామాజిక న్యాయం, భారత రాజ్యాంగం చెప్పినటువంటి సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయం అనేటువంటిది ఒక్క కాంగ్రెస్ పార్టీ ద్వారానే సాధ్యమవుతుందని చెప్పడం, ఒకవైపు నరేంద్ర మోడీ దేశాన్ని తాకట్టు పెడుతున్నాడు, రాహుల్ గాంధీ దేశ భవిష్యత్తును చూస్తున్నాడు అనేటువంటి సందేశాన్ని, రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చూడాలనేటువంటి ఒక సంకల్పంతో దళిత, బలహీన వర్గాలు, గిరిజన మైనార్టీలకి సమాజంలో చదువుకున్నటువంటి ఆర్థికంగా ఎనుగబడినటువంటి వారందరూ కూడా కాంగ్రెస్ పార్టీని బలపరచండి, కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించండి అని చెప్పి చెప్తూ నా యొక్క ప్రయాణం గతంలో ఒక కొన్ని నెలల గ్యాప్ వచ్చింది. కానీ నేను ఎప్పటికీ కాంగ్రెస్ పార్టీతోనే, కాంగ్రెస్ పార్టీ డయాస్తోనే పనిచేస్తానని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, కొన్ని కారణాల వల్ల కాంగ్రెస్ పార్టీ పెద్దలు కావచ్చు, కాంగ్రెస్ పార్టీలో నా మిత్రుల్ని బాధపరిచా. నేను ఒక ప్రాంతీయ పార్టీలోకి అడుగుపెట్టి వారి మనోభావాల్ని కూడా గాయపరిచాను. వారందరినీ కూడా మనస్ఫూర్తిగా నన్ను క్షమించమని కోరుకుంటూ, ఆ తప్పు భవిష్యత్తులో జరగదని మీడియా మిత్రులకు కూడా తెలియజేస్తూ, కొన్ని క్షణికావేశంలో తీసుకున్న నిర్ణయాల వల్ల నష్టపోయింది నేను, ఇంకోరికి నష్టం అనేటువంటి జరగదు, జరగనివ్వనని కోరుకుంటూ మీ అందరికీ కూడా కృతజ్ఞత తెలుపుతూ సెలవు తీసుకుంటాను.